అందరికీ నమస్కారం. నా పేరు doctor Raviram Kiran Gorantla, neuro physician from Rajahmundry. So ఈ కరోనా విపత్తులో జనాలు అంటే ఎంత శాతం చనిపోతున్నారు, నిజంగా ఎందుకు చనిపోతున్నారు, ఎంత శాతం చనిపోతున్నారు, నిజంగా అంత ప్రభావం ఉందా, ఏంటి దాని అర్థం, మనం ఎలా అర్థం చేసుకోవాలి? సో ఫస్ట్ థింగ్ ఏంటంటే నేను నా ఎక్స్పీరియన్స్ చెప్తాను. మన పేపర్లో చెప్పేది ఒకటి, మన నిజంలో చూస్తుంది ఒకలాగా ఉంది. ఏంటది, ఏంటి డిఫరెన్స్? మనం డిసెంబర్లో కరోనా గురించి విన్నాం, జనవరి ఫిబ్రవరి దాకా కూడా ఫాలో అయ్యాం, చైనాలో ఇలా అయిందని ఫాలో అయ్యాం. మార్చి నుంచి మనం లాక్డౌన్ మనం చూసాం. మార్చి దాకా కూడా మన దగ్గర ఎక్కడా కేసులు లేవు, ఏం లేవు. సో మార్చి, ఏప్రిల్, మే పూర్తిగా లాక్డౌన్లో ఉన్నాం 3 నెలలు, జూన్ జూలై కూడా. సో సుమారు ఇన్ని నెలలు మన లాక్డౌన్ నుండి క్రమేణా మన లాక్డౌన్ నుంచి బయటకు వస్తూ ఉండేటప్పటికి ఏమైందంటే ఒక 3 నెలలు మనము లాక్డౌన్లో ఉన్న పీరియడ్లో చాలా మార్పులు జరిగాయి. చాలా విచిత్రమైన మార్పులు, జీవితంలో మనం ఎప్పుడు చూడని పరిణామాలు నేను చూస్తూ ఉన్నాను డైలీ. నా పర్సనల్ అబ్జర్వేషన్ ఏంటంటే లాక్డౌన్ అనేది మొదలైన తర్వాత జనంలో విపరీతమైన భయం స్టార్ట్ అయింది. ఏమని స్టార్ట్ అయింది అంటే ఒక మహమ్మారి మన దగ్గర ఉంది, అది తాకగానే చనిపోతాం మనం అనే భయం క్రియేట్ అయింది. వీళ్ళందరూ కూడా ఇంట్లోనే ఉన్నారు, డైలీ చేసుకునే పని చేసుకోవట్లేదు, ఎండలో బయటకు వచ్చి ఉండే పరిస్థితి కూడా లేదు. ఇలాంటి టైంలో విపరీతమైన మాస్ హిస్టీరియా క్రియేట్ అయింది. ఏంటా హిస్టీరియా అంటే అసలు ఒక కరోనా పేషెంట్ వస్తే మన దగ్గరికి అసలు మొత్తం ఆ కంటోన్మెంట్ జోన్ రెడ్ జోన్ పెట్టడం, ఒక భయంకరమైన సోషల్ స్టిగ్మాని క్రియేట్ చేశారు. దీనివల్ల ఏమైందంటే ఆ లాక్డౌన్ పీరియడ్లో హాస్పిటల్స్ అన్నీ షట్డౌన్ అయిపోయినాయి, ప్రైవేట్ హాస్పిటల్స్ అన్నీ. ఓన్లీ గవర్నమెంట్ హాస్పిటల్ ఉండేది. ఇప్పుడు టీవీ తీయగానే కరోనా, ఈ కరోనాతో ఎంతమంది చనిపోయారు, ఇక్కడ ఎంతమంది చనిపోయారు, ఎట్లా. సో చూసే వాళ్ళందరికీ కూడా చిన్న జలుబు దగ్గు వచ్చినా సరే అది సమ్మర్ సీజను. సో సమ్మర్లో మే మంత్లో మనకి, లేదా మార్చ్ ఏప్రిల్ మేలో మనకు అంత దగ్గులు జలుబులు రావు. డిసెంబర్ జనవరిలో వస్తాయి, వర్షాకాలంలో వస్తాయి. సో ఆ టైంలో ఎవరికి జలుబు దగ్గు లేకపోయేటప్పటికి ఎవరికైతే సిమ్టమ్స్ అంటే హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, స్ట్రోక్ వస్తుంది బ్రెయిన్కి అని, క్యాన్సర్ అని, అర్థమైందండి, ఇలాంటి ఫిట్స్ ఉంటాయి, ఇలాంటి అదర్ ప్రమాదకరమైన ప్రాబ్లమ్స్ గురించి మర్చిపోయారు. అంటే ఒక మనిషి మూర్చపోయి కంగారు పడి లేదంటే హార్ట్ వల్ల ఆయాసం వస్తే కూడా అది కోవిడ్ అనే పరిస్థితికి వచ్చింది. సో అదే వ్యక్తికి హార్ట్ అటాక్ వచ్చి హాస్పిటల్కి వెళ్తే వెంటిలేటర్ పెట్టేవారు లేరు. సో ప్రైవేట్ హాస్పిటల్స్ ఎప్పుడైతే మనకి లాక్డౌన్లో క్లోజ్ అయిపోయినాయో గవర్నమెంట్ సెటప్ మీదే మొత్తం డిపెండెంట్ అయిపోయింది. దానివల్ల ఏమైందంటే గవర్నమెంట్ సెటప్లో ఉండే ఫెసిలిటీకి మనకున్న పేషెంట్స్కి ఓవర్లోడ్ అయ్యి ఎక్కడా కూడా ఒక వెంటిలేటర్ అనేది లేకుండా అయిపోయింది. మీరు అబ్జర్వ్ చేస్తే వెంటిలేటర్ ఎప్పుడైతే లేదో ఆ క్రిటికల్ ఫేజ్ పేషెంట్ ట్రీట్మెంట్ లేదు. అంటే ఎగ్జాంపుల్ లంగ్ ఫెయిల్ అయిన వాడికి అది హార్ట్ వల్ల అవ్వచ్చు, లంగ్ వల్ల అవ్వచ్చు, బ్రెయిన్ స్ట్రోక్ వల్ల అవ్వచ్చు, బ్రీతింగ్ అందని వాడికి వెంటిలేటర్ వేయకపోతే ఎలా బతుకుతారు? సో అలాంటి క్రిటికల్ పేషెంట్స్ ఫస్ట్లో చనిపోవడం మొదలుపెట్టారు. కాకపోతే ఆ రోజున్న ఫోకస్కి కొంతమంది చనిపోయినా ఇవాళ ఎలా చనిపోయారు అలా చనిపోయారు అయినప్పటికీ అది విపరీతమైన మాస్ హిస్టీరియా క్రియేట్ అయింది. సో ఫెసిలిటీ ఆ టైంలో మనకి ఆర్గనైజ్డ్గా లేకపోవడం వల్ల మనకి డెత్ రేట్ ఎక్కువగా కనిపించింది. కానీ యాక్చువల్లీ డెత్ రేట్ తక్కువ ఉంది. ఎందుకంటే రోడ్ యాక్సిడెంట్స్ ఎప్పుడైతే తగ్గినాయో మొత్తం డెత్ రేటు మొత్తం బాగా తగ్గింది మన దేశంలో, ఈవెన్ AP లో కూడా. యాక్చువల్లీ చెప్పాలంటే ఒక రోజులో సేమ్ యాక్సిడెంట్స్ వల్ల కానీ, హార్ట్ వల్ల కానీ, స్ట్రోక్ వల్ల కానీ ఎలాగైనా సరే ఒక రాష్ట్రం మొత్తంలో ఒక 100 నుంచి 200 మంది చనిపోవాలనుకోండి. కోవిడ్ టైంలో 10 నుంచి 20 మంది చనిపోయేవారు. మిగతా ఏదైతే యాక్సిడెంట్స్ వల్ల చనిపోవాల్సిన వాళ్ళందరూ కూడా సేవ్ అయ్యారు. కానీ అపోహ ఏంటంటే ఎక్కువ మంది చనిపోతున్నారండి. సో అలా మే, జూన్, జూలై దాకా వచ్చేటప్పటికి ఏమైందంటే ఎప్పుడైతే సడలింపు జరుగుతూ ఉందో, సడలింపు జరిగిన తర్వాత ఈ వర్షాలు ఎప్పుడైతే స్టార్ట్ అయినాయో, వర్షాకాలం ముందు మనకి స్లోగా దగ్గులు జలుబులు స్టార్ట్ అయినాయి. స్టార్ట్ అయిన తర్వాత ఏమైంది, ఎవరికైనా దగ్గు వస్తే, జ్వరం వస్తే అది కోవిడ్ ఏమో భయం క్రియేట్ అయిపోయింది. దానివల్ల ఏమైంది, ఈ వెంటిలేటర్ లేని పరిస్థితి క్రమేణా క్రమేణా ప్రైవేట్ హాస్పిటల్స్ ఓపెన్ చేయటం, ఓపెన్ చేసినా సరే ప్రైవేట్ హాస్పిటల్లో ఈ స్టాఫ్లో అంటే తక్కువ మంది ఉండటం వల్ల వాళ్ళ పరిమితుల్లో వాళ్ళు ఐసీయూని ఫుల్ ఫ్లెడ్జ్లో రన్ చేయలేక జనరల్ వార్డుల వరకు రన్ చేసి, ఐసీయూలో రన్ చేసిన స్టేబుల్ పేషెంట్స్ వరకే పెట్టుకుని ఈ సిటీ స్కాన్ రిపోర్ట్ కొంచెం అంటే సివియర్గా ఉంటే తీసుకోపోవటం చేయలేక తీసుకోపోవటం, ఎందుకంటే మొత్తం స్టాఫ్ ఎవరు కూడా అక్కడ అసలు పనిచేసే పరిస్థితులు లేరు, స్టాఫ్ షార్టేజ్ ఉంది ఎక్కడ చూసినా. సో ఎవరిని తప్పట్టలేని పరిస్థితి, ఒక ప్యానిక్ సిచ్యువేషన్ ఉండి అవసరమైన వ్యక్తికి ట్రీట్మెంట్ లేక చనిపోయాడు తప్ప కేవలం కరోనా వారు చనిపోయారంటే నేనైతే నమ్మను. నేను చూసిన దాంట్లో అంతా కూడా ట్రీట్మెంట్ లేక చనిపోయారు. అంటే ఆక్సిజన్ లేక, ఆక్సిజన్ అందక, ఒక బెడ్ లేక, అంటే ఒక పేషెంట్ కోవిడ్ పాజిటివ్ వస్తే పొద్దున్న సాయంత్రం దాకా వెహికల్లో పెట్టి మొత్తం ఊరంతా జిల్లా అంతా తిరగడమే కానీ ఒక చోట ఉండి ఇమీడియట్గా తనకు కావాల్సిన మినిమం ఆక్సిజన్, అతనికి కావాల్సిన మినిమం ఏదైతే ఈ ఎగ్జాంపుల్ డీకంజెస్టెంట్స్ కానీ, స్టెరాయిడ్ కానీ, are anticoagulation కానీ మినిమం అందాల్సినవి కానీ, are IV fluids కానీ ఇవి కానీ అందుంటే చాలామంది ఈ విపత్తులో కాపాడగలిగేవారు. సో నిజంగా చనిపోతున్నారు అనే క్వశ్చన్కి ఆన్సర్ ఏంటంటే చాలామంది చనిపోతున్నారు, అది వాస్తవమే. కానీ మామూలుగా ఈ విపత్తు లేనప్పుడు జనాలు ఎలాగైతే రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి, యాక్చువల్ డెత్స్ మన ఆంధ్రాలో మామూలు జబ్బులు కన్నా. సో వాళ్ళతో పోలిస్తే ఇది డెత్ రేట్ తక్కువే. ప్రపంచవ్యాప్తంగా WHO ఏం చెప్పిందంటే కరోనా వైరస్ యొక్క ఫెటాలిటీ అంటే కేస్ ఫెటాలిటీ రేట్ ఎంత అంటే 1.2 అలా అంటే సుమారు 0.5 నుంచి 1.5% అంతే, మ్యాక్సిమం 1%. ఇది ప్రపంచవ్యాప్తంగా అంటే 100 మంది వస్తే ఒకరికి చనిపోయే అవకాశం ఉంటుంది, మ్యాక్సిమం ఇద్దరు 100 మందిలో.
సో ఆ రకంగా చూసుకున్నా అసలు మనకి మామూలుగానే అది కేస్ ఫెటాలిటీ రేట్ మనకు అలా ఉంటుంది. సో ఇందులో కొత్త ఏం లేదు. అంతేగాని ప్రత్యేకంగా ఇది వచ్చాకే చనిపోయారు అనేది కరెక్ట్ కాదు. కానీ కరోనా వైరస్ కన్నా కూడా ఈ భయం, ఆ ఫియర్ పాండమిక్ వల్ల మాత్రం విపరీతమైన స్ట్రెస్తో మాత్రం జనాలు చనిపోతున్నారు, అది వాస్తవం. ఆక్సిజన్ పెట్టుకుని 99% ఉన్న నాకు గాలి అందట్లేదని ఎంతోమందిని చూసాం. ఎందుకంటే భయం, సార్ నా పిల్లలు ఏమవుతారు, నా నెక్స్ట్ ఏంటి, నేను అందరిని చూసుకోవాలి తల్లిదండ్రులు అని విపరీతమైన ఆలోచనల స్ట్రెస్. మీరు అనుకోవచ్చు స్ట్రెస్ సార్ నిజంగా స్ట్రెస్ మనిషి ప్రాణం తీస్తుందా అని. మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు మీరు పొలంలో మీరు చాలాసార్లు వినుంటారు, ఒక వ్యక్తి పాము కాటేయగానే చనిపోవటం భయంతో. కానీ తీరా చూస్తే అది ఎలకపాము, అంటే ర్యాట్ స్నేక్ అని తెలిసింది, కానీ మనిషి చనిపోయాడు. ఎందుకంటే ఫియర్ రెస్పాన్స్, అంటే ప్యానిక్. అదేం కట్లపాము లేదంటే తాసుపాము అనుకుని భయంతో ఇంక నేను చనిపోతాను అనే భయంతో విపరీతమైన ఆటోనామిక్ అవుట్బస్ట్ అయ్యి ఒక్కసారిగా అతనికి స్ట్రెస్ మైకార్డియోపతి వచ్చి షాక్లో చనిపోతారు చాలామంది. ఇప్పుడు జరుగుతుంది కూడా సుమారు ఇంచుమించు అలాంటిదే. భయం వల్ల హైట్ అండ్ బాడీ రెస్పాన్స్ వల్ల ఉన్న ప్రాబ్లం కాస్త ఎక్కువ అవుతుంది. ఎక్కువయ్యి ఆ ఎక్కువైన ప్రభావం వల్ల మనకున్న ఫెసిలిటీలో ఇమీడియట్గా దాన్ని మనము ట్రీట్ చేయలేని పరిస్థితిలో ఉన్నాం కాబట్టి, ఓవర్లోడ్ ఉన్నాం కాబట్టి సిస్టంలో వాళ్ళు అది కూడా అన్కంట్రోల్ షుగర్స్, బీపీ ఉండి హార్ట్ ఇష్యూ ఉన్నవాళ్ళు త్వరగా ఈ స్ట్రెస్కి ఎక్కువ బారిన పడి చనిపోతున్నారు. సో ఇవన్నీ మనకి ఏం నేర్పిస్తున్నాయంటే మనం ధైర్యంగా ఉండాలి. ధైర్యంగా ఉండి మన బాడీని మనం నమ్మాలి. నమ్మి మనం ఎంత ఇప్పుడు దాకా చిన్నప్పటి నుంచి ఫేస్ చేసిన ఇన్ఫెక్షన్స్ని ధైర్యంగా చేసాం, అలాంటిది మరి ఇది కూడా మనం ధైర్యంగా చేయగలుగుతాం అనే ఒక మన దృఢమైన సంకల్పం మనకు ఉండాలి. పక్కన వాళ్ళకి ఎవరికైనా కరోనా పాజిటివ్ వస్తే వాళ్ళని అంటరాని వాళ్ళగా చూడటం, లేదంటే భయపడిపోవటం, వాళ్ళని భయాందోళనకు గురి చేయటం, లేదంటే మీరు భయపడి వాళ్ళని ఇంకా భయపెట్టడం, ఇలాంటివి చేయకూడదు ఈ టైంలో. ఈ టైంలో మనకు కావాల్సింది ఏంటంటే, మనకు కావాల్సింది ధైర్యం, వాళ్ళకి కావాల్సింది ఏంటి, పక్కన వాళ్ళకి భరోసా. సో మీరు చేయగలిగేది ఏంటంటే వాళ్ళకి మీరు భరోసా ఇవ్వాలి, మీరు ధైర్యంగా ఉండాలి.